హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Malathi family vlogs. ఈరోజు వీడియోలో మీకు పీతల ఎగురుని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒకసారి కనుక నేను చెప్పిన ప్రాసెస్లోనే చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు పీతల ఎగురుని ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఒక నాలుగు నుండి ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. ఇవి రెండు మూడు ఆనియన్స్ని నేను పేస్ట్ చేసుకున్నానండి. ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి గెరిటతోటి బాగా మిక్స్ చేసుకోవాలండి. కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అందులో నాలుగు పచ్చిమిరపకాయలను ఇలా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి వేయించుకోవాలి. తర్వాత అందులో ఒక రెమ్మ కరివేపాకుని వేసుకొని అలాగే గరిటెతోటి కలుపుకోవాలండి. ఉల్లిపాయ పేస్ట్ లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అర కేజీ పీతల్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఆ పీతల్ని మనము కడాయిలో వేసుకోవాలి. కడాయిలో వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు ఉడికించుకుందామండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి ఒక్కసారి గరిటెతోటి బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత మూడు టమోటాలని పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. పేస్ట్ వేసుకున్న తర్వాత పీతలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. రెండున్నర టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. స్పైస్ అనేది మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. రెండున్నర వేసుకుంటే నాకు కరెక్ట్గా సరిపోతుందని రెండున్నర వేసుకుంటున్నానండి. అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి పీతలకి బాగా మసాలా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండుని ఒక అరగంట ముందే నానబెట్టుకోవాలి. ఇది నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను. ఈ చింతపండుని రసం అంతా తీసుకొని ఈ పీతల పులుసులోకి వేసుకోవాలండి. తర్వాత అందులో సరిపడా వాటర్ వేసుకోవాలండి.
చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి బాగా మిక్స్ చేసుకోవాలండి. పులుపు సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే పులుపు సరిపోయింది. తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. ఒక పది నిమిషాల తర్వాత కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకోవాలండి. తర్వాత గరిటెతోటి లైట్గా మిక్స్ చేసుకుందామండి. అంతేనండి, peethala eguru చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Bye friends.